Tired of skyrocketing electricity bill of your home, factory or commercial space? Switch to solar power with AB Solar Power System. Cut your electricity bill up to 100%. Book a free consultation by our experts team. AB Solar Power Systems. Zero your electricity bill by powering a cleaner tomorrow.
Hyderabad Tirupati SpiceJet విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. అదే ఫ్లైట్ లో ప్రయాణించే సింధు మనతో పాటు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు.
యాక్చువల్లీ 7:30కి Hyderabad టు తిరుపతి ట్రావెల్ చేయాల్సి ఉంది.
TV9లో వచ్చిన కథనం చూశారు. SpiceJet విమానం నిన్న SpiceJet SG 2138 Hyderabad to Tirupati వెళ్లాల్సిన విమానంలో ప్రయాణికులు పడ్డ టెన్షన్. గంటల పాటు విమానంలోనే తలుపులు మూసేసి ప్రయాణికుల్ని బయటికి వెళ్లకుండా చేసిన స్థితి. చివరకు ప్రయాణికులకు రీఫండ్ కూడా టికెట్ ఇస్తామని ఒప్పుకొని కొంతమంది ప్రయాణికులు వెళ్ళిపోతే విమానం చివరకు తిరుపతికి వెళ్ళింది. ఈ గంటల పాటు ప్రయాణికుల్లో హై టెన్షన్ ఏమైంది అని, విమానంలో సాంకేతిక లోపాలు వచ్చాయి అనేది అనుమానం. SpiceJet మాత్రం వివరణ ఇవ్వలేదు. ఇటీవల అహ్మదాబాద్ విమాన దుర్ఘటన తర్వాత సాధారణంగానే ఆ ఫియర్ ఉంటుంది ప్రయాణికుల్లో. ఇప్పుడు SpiceJet ప్రయాణికుల పట్ల వ్యవహరించిన తీరు, SpiceJet విమానంలో ఏం జరుగుతుందో కూడా తెలియని గందరగోళంలో ప్రయాణికులను ఉంచడం, ఇవన్నీ జరుగుతా నిన్న ఈ నైట్ తిరుపతి వెళ్లాల్సిన విమానంలో కలిగిన అనుభవాలు. ఈ విమానంలోనే ప్రయాణం చేస్తున్న సుహిత సింధుగా పిలుస్తారు. నిన్న TV9, 10 TV లాంటి ఛానల్స్లో కూడా ఆమెను ఇంటర్వ్యూ చేశారు. ఇప్పుడు ఆ ప్రయాణికురాలు సుహిత సింధునే మనతో ఉన్నారు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే సుహిత సింధు నా సయాన మా చెల్లెలి కూతురు, నా మేనకోడలు. అందువల్ల దాన్నే ఇక్కడికి తీసుకొచ్చాం మీతో మాట్లాడించడానికి. ఇది కనీసం ఇతర ఎయిర్లైన్స్ సంస్థలకు ఒక గుణపాఠం కావాలి అనే ఉద్దేశంతో ఈ అంశాన్ని మీ ముందు పెడుతున్నాను. హాయ్ రసిత, ఏమైంది అసలు సింధు, చెప్పు అసలు నిన్న ఏం జరిగింది?
హాయ్ మావయ్య. నిన్న యాక్చువల్లీ 7:30కి నాకు Hyderabad టు తిరుపతికి SpiceJet ఫ్లైట్ ఉనింది. అది 7:25కి బోర్డ్ అవ్వాల్సింది. కానీ డీలే అవుతూ అవుతూ వస్తుంది వస్తుంది అని చెప్పి లాస్ట్కి 8:15కి మాకు బోర్డింగ్కి తీసుకెళ్లారు. అండ్ తీసుకెళ్ళాక ఫ్లైట్ వరకు బస్సులో వెళ్ళాము. వెళ్ళాక కూడా మాకు ఫ్లైట్లోకి ఎంట్రీ ఇవ్వలేదు. ఏదో ఏదో చెబుతూ ఆపుతూనే బస్లోనే స్కాన్ చేసేసారు మా బోర్డింగ్ పాస్ని. ఫ్లైట్లో ఎంట్రీ దగ్గర స్కాన్ చేయాల్సింది. లాస్ట్కి ఫ్లైట్లో వెళ్ళాము, కూర్చున్నాము. అంతా అయ్యాక ఫ్లైట్ స్టార్ట్ అయ్యింది. ఇంజిన్ స్టార్ట్ అయినాక ఒక 2 మినిట్స్‌కి మొత్తం ఫ్యూయల్ కాలిపోయిన లాంటి ఒక స్మెల్ వచ్చి ఆఫ్ అయిపోయింది. 20 మినిట్స్‌లో అది ఇంజిన్ టెక్నికల్ ఇష్యూ వచ్చింది. రెక్టిఫై చేసి మేము స్టార్ట్ చేస్తాము అని ఎయిర్ హోస్టెస్ అనౌన్స్ చేశారు. 20 మినిట్స్ తర్వాత మళ్ళీ సేమ్ థింగ్ రిపీట్ అయ్యింది. ఆన్ చేస్తున్నారు, ఫ్యూయల్ స్మెల్ వస్తుంది, ఆగిపోతుంది, 15 నిమిషాలు అని. అలా 8:30కి ఫ్లైట్‌లో కూర్చున్న మాకు 9:45 వరకు కూడా ఇదే రిపీట్ ప్రాసెస్‌లో అయ్యింది. ఇంకా తర్వాత కొంతమంది మాకు మేము దిగిపోతామని, ఇలా అంతా ఉంది, ఇదంతా వద్దు, మాకు ఫ్లైట్ రీప్లేస్ చేయండి, వేరే దాంట్లో కూర్చోబెట్టండి అంటే కూడా చాలా రూడ్‌గా మేము ఫ్లైట్ రీప్లేస్ చేయము, రీఫండ్ ఇవ్వము, అండ్ మీకు ఇలా ఇన్కన్వీనియన్స్ అయినందుకు స్టే ఏమైనా ఇస్తారంటే అది కూడా ఇవ్వము అని చాలా రూడ్‌గా బిహేవ్ చేశారు.
అంటే ప్రయాణికులు వాదన కూడా పెట్టుకున్నట్టున్నారు.
Airbus, sir. Now, why? What is the reason you are doing here? Huh? Whether it is correct?
Tell him we are not ready to fly on this flight.
Now they all are they saying the same reason. They need proper stay and they need alternate flight by tomorrow morning. This flight is not interested to go any passenger. Any passenger not taking risk. Sir, that is your trouble, sir. You are not having flight or not, we need not worry about it. If we came delay by at least 1 minute, you close the door, we are losing my money so many times. At that time, you are not giving any criteria on us. Okay, here nearly 93 passengers are here. So you solve the issue immediately, sir. Otherwise, we will put it in the media immediately. Yes. Not a joke I am telling. I put it in.
Yeah! వాదనలు కూడా పెట్టుకున్నారు. పెద్ద గొడవలు కూడా చేశారు వాళ్ళు, మాకు దిగనివ్వండి అని. అసలు ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే పైలట్ కానీ, కెప్టెన్ కానీ ఏమీ అనౌన్స్ చేయలేదు. కానీ అది మాకు అలౌ చేశారు వాళ్ళతో మాట్లాడడానికి. కొంతమంది ప్యాసింజర్స్ వెళ్ళి పైలట్‌తో మాట్లాడితే ఆయన కూడా ఒప్పుకున్నారు. నాకు కొంచెం భయంగా ఉంది. ఏదో టెన్షన్ అవుతోంది. అది రెక్టిఫై అవ్వట్లేదు అని చెప్పి. ఇంకా అలా అన్నాక అసలు కొంతమంది ప్యాసింజర్స్ మేము అస్సలు ట్రావెల్ చేయాలనుకోవట్లేదు అంటే, మీరు సెల్ఫ్‌గా ఆప్ట్ ఔట్ అవుతే 10,000 రివర్స్‌లో మాకే ఫైనేస్తామన్నారు. ఇంకా చాలా గొడవ పెట్టుకున్నాక వాళ్ళు సరే ఫైన్ వేయము, కానీ రీఫండ్ కూడా ఇవ్వము. దానికి మీరు ఓకే అనుకుంటే దిగొచ్చు అంటే 10:00కి ఇంకా ఒక 10, 11 పీపుల్ మేము సెల్ఫ్‌గా ఆప్ట్ ఔట్ అయ్యాము. అయ్యాక సూట్ కేసుల దగ్గర మాకు బోర్డింగ్ పాసెస్ వాళ్ళకే ఇచ్చేయమన్నారు మొత్తానికి. ఎందుకు ఇవ్వాలి అని మేము అడిగితే, మీ బోర్డింగ్ పాస్‌తోనే మేము మీ సూట్ కేసెస్ అని గుర్తుపడతాము అని అలా ఏదో చెప్తే మేము ఒప్పుకోలేదు. మేమే వస్తున్నాం కదా బెల్ట్ దగ్గరికి, మా సూట్ కేసెస్ మేము గుర్తుపడతామన్నాక ఇంకా మా బోర్డింగ్ పాసెస్ మాతోనే ఉంచుకోవడానికి ఒప్పుకున్నారు. ఆ సూట్ కేసెస్ దగ్గర కూడా పెద్ద గొడవే. లాస్ట్‌కి రీఫండ్ దగ్గర అంతా గొడవ అయ్యాక ఇంకా ఒక మేనేజర్ వచ్చింది. తను నాతో మాట్లాడి నాకు రీఫండ్ ఇస్తానన్నారు. నాకు రిటర్న్ ఫ్లైట్ కూడా ఆఖరికి నాకైతే ఒప్పుకున్నారు.
అంటే రీఫండ్ ఒప్పుకున్నారు
మిగతా ప్యాసింజర్స్‌కి వాళ్ళు అడిగారు కానీ ఒప్పుకోలేదు. వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మేము ఆన్‌లైన్‌లో ఇష్యూ రేస్ చేస్తామని చెప్పి. This is the flight which took off now, right?
This is Hyderabad Tirupati. We have the details.
Yeah.
And Tirupati Hyderabad you're talking about, right?
Yeah, Tirupati to Hyderabad.
That's with SpiceJet only?
Yeah.
Okay.
So would I get refund for both the flights?
One. Yes, you will be getting it.
Then, but one of the passenger also asked to change the flight.
It won't be. See, ma'am, it will be depend upon the like aircraft availability. If it is not available, how come we'll like give the commitment to the passengers?
So SpiceJet don't have another flight available <laughs> right now.
Here it is. It will be like rotational thing. One second. Hello, sir. There is a passenger who has a, like a return ticket हमारे साथ में, तो उसका भी फुल रिफंड मिल जाएगा ना उनको? हाँ, ठीक ठीक है सर, ओके, मैं रिटर्न टिकट भी भेजती हूँ, आप कर दीजिए sir. हाँ, okay. You will be getting the
అంటే ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఒకటి, మీకు వెళ్తున్న బస్లోనే, ఆ మినీ బస్లోనే స్కాన్ చేశారు అంటే వాళ్ళకి ముందుగానే తెలుసు ఎయిర్క్రాఫ్ట్లో ఏదో ప్రాబ్లం ఉంది, ఎయిర్క్రాఫ్ట్ ఎక్కనీయము ప్యాసింజర్లను అని.
అవును. అవును.
న్యాయంగా అయితే అనేకసార్లు మనం ప్రయాణం చేశాం, మనము ఆ మెట్ల దగ్గర అంటే పైకి ఎక్కేటప్పుడు అక్కడ స్కాన్ చేసి పంపిస్తుంటారు. మీరు ముందు బస్సులోనే స్కాన్ చేశారంటే అర్థం ఆ ఎయిర్క్రాఫ్ట్లో ప్రాబ్లం ఉంది అని వారికి ముందే తెలుసు, అందుకే అక్కడ స్కాన్ చేశారు. తర్వాత బోర్డింగ్ పాస్లు మాకే ఇచ్చేయండి అనడం కూడా ఎక్కడ వినలే. జనరల్గా బోర్డింగ్ పాస్ మనం ఇంటికి కూడా పట్టుకొచ్చేసుకుంటాం అలాగే జేబులో.
అవును.
సో అందువల్ల చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. అసలు మరి ప్రయాణికులు వాళ్ళ టెన్షన్ ఏంటి, మీరు ఎలా ఫీల్ అయ్యారు ఆ ఫ్లైట్లో కూర్చున్న సమయంలో? మీకు ఎందుకు భయం వేసింది?
అసలు ఎందుకు భయమేసిందంటే మాకు చాలా సఫోకేటింగ్‌గా ఉండింది. ఆఫ్ అయిపోయింది. అసలు ఎయిర్ కూడా లేదు.
అంటే ఏసీ పనిచేస్తుందా లేదా?
పని చేయట్లేదు. అదొక 2 నిమిషాలు ఆన్ అవుతది. మళ్ళీ ఆఫ్ అయిపోతోంది. వెంట్ దగ్గరికి మేము ఒకరొకరుగా వెళ్ళి ఒక 5 నిమిషాలు నిల్చున్నాం. అక్కడ కొంచెం గాలొస్తే మాకు కాస్త బ్రీతింగ్ ప్రాబ్లమ్ ఉండదు అని చెప్పి. డోర్స్ ఓపెన్ చేయండి ఇదంతా సెట్ అయ్యే వరకు అంటే కూడా ఒప్పుకోలేదు. కనీసం సీట్‌లో నుంచి నిల్చోవడానికి కూడా మమ్మల్ని అలౌ చేయకుండా చాలా కంట్రోల్ చేశారు. ఇంకా చాలాసేపు ఓపిక పట్టి ఒక గంట తర్వాత ఇంకా ఓపిక నశించిపోయి కొంతమంది వెళ్ళి అక్కడ గొడవ చేసి, మాట్లాడి ఫైట్ చేశాక అప్పుడు మాకు అలౌ చేశారు కిందకి దిగడానికి. సెల్ఫ్ ఆప్ట్ ఔట్‌కి కూడా అలౌ చేయకపోవడం చాలా.
సెల్ఫ్ ఆప్ట్ అవుట్ అంటే మీరు స్వచ్ఛందంగా ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుని, ట్రావెల్ క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోవడం,
యాహ్! వెళ్ళిపోతాము అని చెప్పేసి.
దానికి కూడా మళ్ళీ మీకే ఫైన్ వేస్తామన్నారు.
ఫైనేస్తామని భయపెట్టారు.
అంటే వాళ్ళ తప్పులకు ప్రయాణికుల్ని శిక్షిస్తామన్నారు.
ఎందుకంటే మేము రెక్టిఫై చేస్తాము, తీసుకెళ్తాము, మీరే ఇక్కడ ఉండట్లేదు అని.
అంటే రెక్టిఫై అంటే వాళ్ళు మీకు ఏం చెప్పారు, ప్రాబ్లం ఏమన్నారు?
ఇంజిన్ టెక్నికల్ ఇష్యూ వచ్చింది అని ఫస్ట్ అనౌన్స్ చేశారు. ఇంకో ఎయిర్ హోస్టెస్
అంటే అది వాళ్ళు అంటే పైలట్ అనౌన్స్ చేశారా?
పైలట్, కెప్టెన్ అనౌన్స్ చేయట్లేదు. ఎయిర్ హోస్టెసే అనౌన్స్ చేస్తున్నారు.
అంటే ఎయిర్ హోస్టెస్ మైక్లో అనౌన్స్ చేశారు, ఇంజన్ ప్రాబ్లం వచ్చిందని కూడా చెప్పారా?
ఆ! మైక్‌లో అనౌన్స్ చేశారు. యాహ్! ఇంజిన్ ప్రాబ్లమ్ వచ్చిందని గూడా చెప్పారు.
అంత క్లియర్గా మరి ఇంజన్ ప్రాబ్లం వచ్చిందన్న తర్వాత ఎవరైనా భయపడతారు కదా.
అవును.
ఎందుకంటే ఇప్పుడు అహ్మదాబాద్లో జరిగినటువంటి లండన్ విమానం కూడా ఇంజన్ ఫాల్ట్ వల్లనే కదా అది ఇలా క్రాష్ అయింది.
యాహ్!
అప్పుడు మీకు భయం కాలేదు ఇంజన్ ఫాల్ట్ అయింది అంటే?
చాలా భయమేసింది. అప్పుడు అందరూ భయపడుతున్నారని ఇంకో ఎయిర్ హోస్టెస్ ఏం చేశాడంటే, అసలు ఇంజిన్ ప్రాబ్లమ్ కాదు. పైలట్ లాగిన్ అవ్వాల్సిన సైనింగ్ డీటెయిల్స్‌లో ఒక టెక్నికల్ ఇష్యూ వచ్చింది 10 నిమిషాలు అని చెప్పి అలా మార్చి అందరిని రిలాక్స్ చేయాలనుకున్నారు. తర్వాత ఇంకొద్దిసేపటికి అది వాళ్ళు మేనేజ్ చేయలేక మళ్ళీ ఇంజిన్ ప్రాబ్లమే అని చెప్పి ఒప్పేసుకున్నారు.
అంటే వాళ్ళే కారణాలు రెండు అనేక రకాలుగా చెప్తూ వచ్చారు.
అవును.
అంటే సైన్ నిజంగానే పైలట్ సైన్ ఇంటికి వెళ్తుంటే అది ఎంతసేపు అవుతుంది లేదు, కానీ అది పెద్ద ఇష్యూ కాదు.
అవును. కాదు.
అంటే చాలా క్లియర్గా ఎయిర్క్రాఫ్ట్లో ఇంజన్ ఫాల్ట్ అని మీకు ఇన్ఫార్మ్ చేశారు.
యాహ్!
ఇన్ఫార్మ్ చేశాక మరి మీరు మీకేమైనా కనీసం ఆ రిలీఫ్ కొరకు మీకు ఏమి వాళ్ళు అకౌంటబుల్ ఎవరైనా ఆన్సర్ చెప్పారా లేదా అడిగితే?
ఫస్ట్ అయితే ఏం లేదు, ఏం లేదు అది సెట్ అవుతుంది, సెట్ అవుతుంది అనే చెప్పారు. ఒక హాఫ్ అన్ అవర్ వరకు మాకు ఏం జరుగుతుందో కూడా వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ చేయలేదు.
అంటే మీరు ఇప్పుడు తర్వాత మీరు సెల్ఫ్ ఆప్ట్ అవుట్ అయ్యాక మళ్ళీ మీరు బోర్డింగ్ మళ్ళీ వాళ్ళ కౌంటర్కి వచ్చి ఉంటారు కదా ఎయిర్పోర్ట్లో, అప్పుడు అడిగితే ఏమంటారు?
హుహు. ఆ! మాకు డైరెక్ట్ ఎగ్జిట్ మనకి లగేజ్ తీసుకొని బెల్ట్ దగ్గరికి తీసుకెళ్ళిపోయారు. మాకక్కడ కౌంటర్ కానీ ఎవ్వరు లేరు. కానీ ఒక ఎంప్లాయీ వచ్చింది. తను నేనే మేనేజరు, మీకేవైనా ఉంటే నన్ను అడగండి అంటే నేను అడిగాను. మరి పైలటే ఒప్పుకున్నారు కదా! ఇలా నాకే భయమేస్తోంది టేక్ ఆఫ్ చేయడానికి అని. ఎందుకు మీరు రిస్క్ తీసుకున్నారు అంటే మేము రెక్టిఫై చేశాము. అవును పైలట్ ఒప్పుకున్నారు. బట్ మేము రెక్టిఫై చేసి ఇప్పుడు దాన్ని టేక్ ఆఫ్ చేస్తున్నాము అనుకుంటూనే చెప్పుకొచ్చారు.
అంటే మీరు ఆ తర్వాత ఫ్లైట్ నార్మల్గా రెజ్యూమ్ అయిపోయింది, తిరుపతికి వెళ్ళిపోయింది.
అవును. నేను సూట్‌కేసెస్ కోసం నేను సెల్ఫ్ ఆప్ట్ ఔట్ అయిపోయి బస్‌లో కూర్చున్నప్పుడు రన్‌వే మీదే ఫ్లైట్ వెళ్ళడము, అది ఒక రౌండ్ కొట్టి మళ్ళీ ఆగిపోవడం కూడా నేను చూసాను.
చూశారు కదా మీరు SpiceJet నిర్వాహకము సుహితా సింధు తన అనుభవం చెప్పారు. నాకు వాస్తవంగా అరౌండ్ 9:30 10 మధ్యలో నాకు ఫోన్ చేసింది. సో మామ ఇలా అవుతుంది అని. అప్పటి నుంచి నేను పర్సనల్గా కూడా ఈ ఎపిసోడ్ మొత్తం ఫాలో అయ్యాను. సో మీకు ఈ SpiceJet కాదు, ఎయిర్లైన్స్ కంపెనీస్ ఏమవుతున్నాయంటే ప్రాఫిటబిలిటీ కొరకు వారు ఎట్టి పరిస్థితుల్లో ఒక విమానము 5 ట్రిప్పులు కొట్టేది 4 ట్రిప్పులు కొట్టింది అనుకోండి, వాళ్ళకి అది లాస్ అవుతుంది. అందుకొరకు ఎట్లన్నా చేసి మేము తీసుకెళ్తామని అంటారు. దానికి అయ్యేటువంటి రిస్క్ ఏంటి? మరి ఇప్పుడు director general of civil aviation Ahmedabad ఘటన తర్వాత అన్ని ప్లేన్లను చెక్ చేస్తోంది 787 బోయింగ్ అంటున్నారు. మరి ఒక్క బోయింగ్ 787 చెక్ చేస్తే అయిపోతుందా? అంటే యాక్సిడెంట్లు అయిపోయాక మీరు విమానాలు చెక్ చేస్తారా?
యాక్సిడెంట్ అయ్యేదాకా ఆగుతారా? నిన్న కాక మొన్న ఉత్తరాఖండ్లో నిన్న హెలికాప్టర్ ప్రమాదంలో 7 చనిపోయారు. సో ఏం జరుగుతోంది ఇండియన్ స్కైస్లో అనేది క్వశ్చన్. తర్వాత ఎయిర్లైన్స్ కంపెనీల సర్వీసెస్ కూడా, ఇలా స్పైస్ జెట్ను సింగిల్ అవుట్ చేయడం కాదు, నాకే అనుభవం ఇండిగో. అసలు కొన్నిసార్లు అయితే పాపం వీల్ చైర్ అడిగిన, స్పెషల్ అసిస్టెన్స్ అడిగిన వారి పట్ల కూడా పూర్తి నిర్లక్ష్యంతో ఇండిగో స్టాఫ్ వ్యవహరించడం నేను చూశాను. సో ఇలా ఇండిగో SpiceJet అని కాదు, ఎయిర్లైన్స్లో ఉండే డియోపొలి, ట్రయోపొలి అంటారు. అంటే మూడో నాలుగో సంస్థలే విమానాలు నడుపుతాయి కనుక ప్రయాణికులతో అసలు కనీసం సమాచారం ఉండదు, అకౌంటబిలిటీ ఉండదు, గేట్ దగ్గర పడిగాపులు కాసినప్పుడు చెప్పేవాడు ఉండదు. ఈ రకమైన అకౌంటబిలిటీ ఇష్యూ. అందులో అహ్మదాబాద్ ఘటన జరిగిన తర్వాత సహజంగానే ఇంజన్ ఫాల్ట్ అంటే ప్రయాణికులు భయపడరా? కనీసం ఒక జవాబుదారీతనం, ఒక బాధ్యతాయుతమైన వ్యక్తి వచ్చి ఏం జరుగుతోంది, ఏం చెప్పాలి కదా. అంటే మీరు ఇంజన్ ఫాల్ట్ ఉందంటే మేము ఊరుకోవాలి, మళ్ళీ రేపు ఇంజన్ మీరు బాగు చేస్తామంటే ఏ ప్రయాణికుడైనా చెక్ చేసుకునే అవకాశం ఉందా? మీరు బాగు చేస్తారో లేదా మాకేంటి గ్యారంటీ? మేము వెళ్ళాలంటే ఏ రకం? ఆఖరికి గంట సేపు ఇప్పుడు సుహితా సింధు చెప్పినట్లు డోర్ కూడా ఓపెన్ చేయకుండా మీరు మిమ్మల్ని దిగనివ్వము, మీరు ఇందులోనే ఉండాలి, రీఫండ్ కావాలంటే మేము అంటే కూడా ఇవ్వము, మీరే ఫైన్ 10,000 కట్టాలి. ఇది అన్ అబ్సల్యూట్ ఇర్రెస్పాన్సిబిలిటీ. దీన్ని మనము ప్రజలుగా, ప్రయాణికులుగా ఈ వ్యవస్థపై ఒత్తిడి తేకపోతే Indian skies cannot prove to be dangerous. Thank you very much.